జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరికీ కూడా శ్రావణ మాసం అంతా కూడా పూజ చేసిన ధనాకర్షణ యంత్రాన్ని మీ అందరికీ నేను కొరియర్ ద్వారా పంపించాను. దీన్ని ఏం చేయాలి ఏంటి అనేసి అడుగుతున్నారు. మీ అందరికీ నేను చూపిస్తాను, మీరు కూడా అలాగే చేసుకోండమ్మా. ఒక రకంగా చెప్పాలి అని అంటే భక్తి ప్రధానం. అంటే భగవంతుడిని ఆరాధించాలి అని అంటే భక్తి అనేది మనం ఇది చేయాలి. మీ అందరికీ కూడా నేను ఇవి పంపించాను, చూసుకోండి. అలాగే హైదరాబాద్ ఎప్పుడు వస్తారమ్మా అనేసి అంటున్నారు. మనకు రేపు నవరాత్రులు మొదలవుతున్నాయి. 20వ తారీఖు అమావాస్య ఉంది కాబట్టి ఆ అమావాస్య ముందే నేను వస్తున్నాను. కాబట్టి మీకు ఇంకా ఎవరికైనా అపాయింట్మెంట్స్ కావాలనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఫోన్ అపాయింట్మెంట్ కావాలనుకున్నా సరే తీసుకోండి. పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వీళ్ళ దగ్గర తీసుకోండి. ఇవి నేను తెప్పించినవి కూడా వాళ్ళ దగ్గరే. ఓకేనా తల్లి? హైదరాబాద్లో అపాయింట్మెంట్ కావాలని తీసుకున్న వాళ్ళకి మాత్రం మీకు డేట్ అనౌన్స్ చేస్తాను. ఓకేనమ్మా? ఇది వచ్చేటప్పటికి సర్వ ధనాకర్షణ యంత్రం. చాలా చాలా జాగ్రత్త మీరు. ఎందుకని అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణులు మన ఇంటికి వచ్చినట్టేనమాట. అయితే ఈ నేను పంపించిన దాంట్లో మీకు ఇగో చూడండి ఇలా ఉంటుంది స్వామివారు ధనాకర్షణ యంత్రం. మీకు వచ్చేటప్పటికి ఇది పచ్చకర్పూరం, అలాగే ఇది వచ్చేటప్పటికి కుంకుమ మీకు. ఓకే, కుంకుమతో ఈ కుంకుమతోటే మీరు పూజ చెయ్యండి. ఓకే, మీకు వచ్చేటప్పటికి పసుపు కుంకుమ. ఈ పసుపుని స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా 40 రోజులు కూడా ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఈ పసుపుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయాలి. ఈ కుంకుమతోటే ఒక పళ్ళెం పెట్టుకోండి చక్కగా. ఒక అదేంటి రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఏదైనా సరే మీరు పెట్టుకుని, వెండి పళ్ళెం అయినా పెట్టుకుని ఈ పళ్ళెంలో మీరు ఈ యంత్రాన్ని పెట్టి ఈ కుంకుమతోటి మీరు చక్కగా, నేను మీకు మంత్రం పంపిస్తా, ఆ మంత్రాన్ని ఎవరు పూజ చేస్తున్నారో వాళ్ళు తప్ప ఇంకొకళ్ళకి చెప్పకుండా ఆ మంత్రంతో చక్కగా డైలీ ఆ స్తోత్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకొక గిన్నెలో ఏం చేస్తారంటే వీటితోటి కొంచెం ఇంకొంచెం మీరు కావాలంటే కలుపుకొని స్వామివారి అష్టోత్తరం కూడా మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత 40 రోజుల తర్వాత ఈ కుంకుమని ఇంకొకటి మధ్యలో ఆడవాళ్ళకి ఆటంకం వస్తే కనుక 5 రోజులు ఆఫ్ చేసేసి మళ్ళీ మీరు స్టార్ట్ చేసుకోండి. ఈ కుంకుమని 40 రోజుల తర్వాత ప్రతిరోజు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ యంత్రాన్ని గంగలో కలిపేయాలి. తర్వాత మీకు వచ్చేటప్పటికి ఈ పచ్చకర్పూరం ఉంది చూసారు, ఈ పచ్చకర్పూరాన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో, అంటే డబ్బులు ఎక్కడైతే దాచుకుంటున్నారో ఆ బీరువాలో మీరు ఇలా ఉంచేసేయండి. అంటే ఓపెన్గానే ఒక చిన్న భరిణిలోనో ఎందులోనో ఒక పళ్ళెంలోనో పెట్టేసి ఉంచేసేయండి. ఇవి మాత్రం చాలా జాగ్రత్తగా ఇది చేయండి. కానీ యంత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకుండా జాగ్రత్తగా ఓపెన్ చేసుకోండి. అలాగే ఈ యంత్రాన్ని కొంతమందికి లాక్ చేస్తాం, కొంతమందికి లాక్ చేయలే. కానీ దీన్ని తీసి ఇది చూడటం కాకుండా మీరు చక్కగా రాగానే అమ్మవారు వచ్చారనేసి చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకుని మీ డేట్ ఆఫ్ బర్త్లు పంపిస్తే మీరు ఎప్పుడు నుంచి పూజ మొదలు పెట్టాలో అన్నది నేను చెప్తాను. అప్పటి నుంచి స్టార్ట్ చేయండి. చేసిన తర్వాత మళ్ళీ మీరు గంగలో కలపటం కూడా నేను చెప్పిన డేట్లోనే మీరు కలపండి. అమ్మా 40 రోజులు అయిపోయిందమ్మా అని చెప్పారనుకోండి, మళ్ళీ మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూసుకుని నేను వాటర్లో మంచి నీటిలో కలపాలన్నమాట. ఓకేనమ్మా? అలాగా. తర్వాత మైలుగాలి ఇలాంటివి ఏమీ తగలనివ్వకండి. ఒకవేళ మీరు ఇది చేసేటప్పుడు కనుక మీకు అంటే ఇంట్లో ఎవరైనా చనిపోయి మీకు మైలు గట్ట అలాంటిది వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఇంకా అటు జోలికి వెళ్లకుండా పవిత్రంగా తలుపులు అవి వేసేసా, లేకపోతే పిల్లల చేత ఏదైనా అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలి అని అంటే ఏదైనా క్లాత్ కప్పేసో తప్పుకోండి. మీరు మళ్ళీ మీకు శుద్ధి అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మొదలు పెట్టుకోండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నట్టయితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే మీకు ఆ డౌట్స్ని నాకు వాళ్ళు కనుక చెప్పినట్టయితే దాన్ని మీకు క్లియర్ చేస్తాను. ఇంట్లో వాళ్ళు కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుకుంటాం ఇలా కాకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతిరోజు ఏదో ఒకటి పండు పొలం చిన్న బెల్లం మొక్కో లేదంటే పటికి బెల్లం ఏదో ఒకటి పెట్టి, లేదు మీరు అన్న సమారాధన చేస్తానన్నా ఇంకా మంచిది. తర్వాత పరవన్నం వండి పెడతానన్నా, పులిహార వండి పెడతానన్నా, ఈ 40 రోజుల్లో మీ ఇష్టం. పులిహార వండి పెడతారో, పరవన్నం వండి పెడతారో, కొబ్బరికాయలు కొట్టుకుంటారో, పళ్ళు పెట్టుకుంటారో మీ ఇష్టం అనమాట. సాక్షాత్తు లక్ష్మీనారాయణులు యంత్రం రూపంలో మీ దగ్గరకు వచ్చారని మాత్రం మర్చిపోకండి. ఇది మాత్రం వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకోండి. ఈ మంత్రాన్ని, ఈ యంత్రానికి మాత్రం లక్ష్మీదేవి మంత్రాన్ని నేను మీకు పంపిస్తాను. అయితే ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఏంటంటే పసుపుతో స్నానం చెయ్యండి, కుంకుమతో అర్చన చేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు పువ్వులు అంటే ఇవే ఇచ్చారు కదమ్మా అనేసి అనుకోకండి, ధూపం వేసుకోండి. తర్వాత పువ్వులు తెచ్చుకోండి. పువ్వులు ఉన్నట్టయితే కనుక పువ్వులతో కూడా మీరు అర్చన చేసుకోవచ్చు, సాక్షాత్తు అమ్మ మీ ఇంట్లో కొలువై ఉన్నదనేసి. కాబట్టి ఇంతవరకు అంటే ఇలా చేసిన తర్వాత 40 రోజులు మాకు చాలా బాగుందమ్మా, మేము ఉంచేసుకుంటాము ఇంట్లో అంటే మాత్రం మాత్రం అనకండి. ఎందుకని అంటే చూడండి, వినాయకుడిని గనక మనం పూజ చేసిన తర్వాత గణేష చతుర్దశికి మనం ఎన్ని రోజులు పూజ చేస్తే అన్ని రోజులు చేశాక ఆయన్ని తీసుకెళ్లి గంగలో ఎలా కలుపుతానో, అలాగే దుర్గా నవరాత్రులు వచ్చినప్పుడు కూడా దుర్గమ్మని నిలబెట్టిన తర్వాత మళ్ళీ ఆ తల్లిని కూడా ఎలాగైతే నిమజ్జనం చేస్తున్నామో, ఈ తల్లిని ఎప్పుడైతే మీరు గంగలో కలుపుతారో మీకు ఇంకా ఎక్కువ శక్తిని, అలాగే ఎక్కువ ధనాకర్షణ శక్తిని మీకు తల్లి ఇవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లో పెట్టుకోకుండా గంగమ్మ తల్లి కడుపులోకి కలిపేసేయండి. ఓకేనా? మీరందరూ సుఖంగా సంతోషంగా డబ్బుతోటి కళకళలాడుతూ ఆనందంగా ఉండాలని నా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.